మట్టిలో మాణిక్యాలు అని మనం తరచుగా చదువుతూ ఉంటాం ఈ వాక్యాన్ని. ప్రస్తుతం విశాఖపట్నానికి చెందిన jyothi yarraji ఈ మట్టిలో మాణిక్యం అనే వాక్యాన్ని నిజం చేశారు. ప్రస్తుతం ప్యారిస్లో జరుగుతున్నటువంటి olympics గేమ్స్లో భారతదేశం తరపున మన తెలుగు అమ్మాయి విశాఖపట్నానికి చెందిన jyothi yarraji స్థానాన్ని సంపాదించారు. ఆగస్ట్ ఏడో తారీఖున హండ్రెడ్ మీటర్స్ హడల్స్ రన్లోనే పార్టిసిపేషన్ చేయబోతున్నారు. ఇండియాని రిప్రజెంటేషన్ చేయబోతున్నారు. ప్రస్తుతం jyothi yarraji ఇంటి దగ్గర ఉన్నాం. jyothi yarraji కుటుంబం చాలా పేదరిక కుటుంబం అని చెప్పచ్చు. ఒక పేదరిక నేపథ్యం ఉన్న కుటుంబం నుండి వచ్చి విశ్వ క్రీడా మైదానంలో అడుగు పెడుతున్న jyothi yarraji తల్లిదండ్రులు ఏమంటున్నారు, ఆ విశేషాలని తెలుసుకుందాం. అదే jyothi yarraji అలా ఇల్లు కడు పేదరికంలో పుట్టినటువంటి జ్యోతి అనేక సవాళ్ళను ఎదుర్కొని అంతర్జాతీయ స్థాయిలో olympics చేరుకోవడానికి అనేక ఘట్టాలను అయితే అధిగమించారని చెప్పొచ్చు. అనేక సవాళ్ళను అధిగమించి అంతర్జాతీయ ఒలింపిక్స్ స్థాయిలో అయితే ముందుకెళ్లారని చెప్పొచ్చు. తెలుగు ప్రజలకి గర్వకారణంగా నిలిచిందని చెప్పొచ్చు. ప్రస్తుతం జ్యోతి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం. చూడొచ్చు జ్యోతి, ఎందుకంటే ఒలింపిక్ స్థాయిలో మీ అమ్మాయి ఆడడం, ఒలింపిక్స్లో చోటు కలగడం, ఒక సాధారణ పేద కుటుంబం నుండి ఒక అమ్మాయి ఒలింపిక్ స్థాయికి వెళ్ళిందంటే దేశము అదేవిధంగా తెలుగు ప్రజలు కూడా గర్విస్తున్న పరిస్థితి అయితే ఈరోజు భారతదేశం మొత్తం కనిపిస్తుంది. మీకు ఏ విధంగా అనిపిస్తుంది? మీ అమ్మాయి ఆ స్థాయికి వెళ్ళినందుకు మీరు ఏ విధంగా గర్వపడుతున్నారు?
ఏ విధంగా వెళ్ళిందంటే మాకు సంతోషంగా ఉందండి. మా పాప ఇంతవరకు ఎదిగిందంటే మాకు తల్లిదండ్రులకి ఎంతో ఆనందంగా ఉంది. చిన్నప్పుడు కాండి పోర్టు స్కూల్లో చదివిందండి. ఆ స్కూల్ దగ్గర కైలాసపురం దగ్గర పోర్టు స్కూల్ అండి. ఐదో క్లాస్ కాండి ప్రాక్టీస్ చేస్తూ చదువుతుండేదండి. టెన్త్ వరకే అక్కడే ప్రాక్టీస్ చేస్తూ మె మెడల్ కొడుతుండేది. చిన్నప్పుడు కాండి ఎక్కడికైనా తీసుకు పోటీ సార్లు తీసుకెళ్తుంటే ఎక్కడ గేమ్స్ అయితే అక్కడ తీసుకెళ్తుంటే తను మెడలు కొట్టుకొస్తుండేదండి.
ఓకే.
మెడలు కొట్టుకొస్తుంటే చిన్నపిల్లకి ఆట ఆటలు అంత అవసరం ఏంటమ్మా అని దెబ్బలాడేదండి. ఆడపిల్ల కదా నీకు ఎందుకమ్మా, చక్కగా చదువుకొని ఇంటి దగ్గర ఉండొచ్చు కదా అని అంటే, లేదమ్మా నాకు ఇంట్రెస్ట్ ఉంది గేమ్స్ నేను ఆడుతానమ్మా అనేసి అంటే, సర్లే చిన్నపిల్ల కదా మరి టెన్త్ వరకు ఇంకా అక్కడే చదువుతుంది కదా, కామనే కదా పిల్లలు ఆడించడం కామనే కదా అనేసి నేను ఇంకా ఒగ్గేసానండి. సర్లే ఇంకా అలా టెన్త్ వరకు టెన్త్ పాస్ అయిపోయిందండి. టెన్త్ పాస్ అయిపోయింది. పిల్ల కూడా ఎక్కడికి వెళ్తే అక్కడికి గోల్డ్ మెడల్ తీసుకొస్తుండేది.
ఓకే.
ఆ పోటీ సార్లు అందరూను మీ పాప చాలా చురుగ్గా చేస్తుందమ్మా, మేము మీ పాపను ఎక్కడికైనా తీసుకెళ్తామమ్మా అనేసి ఒకసారి రెండు సార్లు అడిగారు. అడిగితే నా వద్దండి మా పాపకి చదువు చెప్పండి చాలు, ఏదో మా ఇంటర్ చదువుకోవాలి, రేపు చదువుకుంటే పిల్ల భవిష్యత్తు బాగుంటుంది కదా అని నేను మామూలుగా వాళ్ళ సార్లు చెప్పేసి నేను వెళ్ళిపోచ్చాను. అంటే మా అమ్మ వద్దంటుంది సారు, మరి మీరు చెప్తే మా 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 అమ్మగారు ఏమంది కదా ఒకసారి మీరు వచ్చి చెప్పండి అంటే ఆ హెచ్ఎం సార్ గారు వచ్చి, అమ్మ మీ పాప చాలా చురుకైన పిల్ల, ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తుంది, గేమ్స్ మీద చూపిస్తుంది. రేపు పొద్దున మీ పిల్ల భవిష్యత్తు బాగుంటుందమ్మా, పోర్టు స్కూల్కే మంచి పేరు తెచ్చిందమ్మా మీ పిల్ల, ఎంతమంది పిల్లలు ఉన్నారంతే ప్రాక్టీస్ చేశారంతే, ఎవరు పెద్దగా ఆడేవారు కాదు, కానీ మీ పిల్ల మాత్రం ఇంట్రెస్ట్ చూస్తే మాకు ఇంకెక్కడికైనా తీసుకెళ్ళాలనిపిస్తుంది అని హెచ్ఎం సార్ వచ్చి మన నాతో చెప్పారు. చెప్పిన తర్వాత నేను దెబ్బలాడాను, సార్ దెబ్బలాడాను, లేదమ్మా మీ పిల్లకి ఎక్కడికైనా మా స్కూల్ తరపుని మేము ఎక్కడికైనా తీసుకెళ్తాం, నువ్వు ఒక రూపాయి పెట్టుకోక్కర్లేదు, ఎక్కడైనా హాస్టల్ ఉన్నా మేము అక్కడికి అప్పచెప్తామని.
అమ్మాయి ఫస్ట్ మెడల్ తీసుకొచ్చిన సంవత్సరం ఏ ఏ తరగతిలో తీసుకుని వచ్చారు?
ఏ సంవత్సరం అంటే అప్పుడు ఆరో సంవత్సరం ఏడో సంవత్సరం ఆరు సంవత్సరాలు అవుతుంది స్కూల్లో జాయిన్ చేసిన సంవత్సరంలోనే మెడల్ స్కూల్ తరఫున తీసుకొచ్చి.
ఎన్- ఆ. ఎన్నో క్లాస్లో కొట్టారు మేడం?
అప్పుడు ఆరో క్లాస్ అనుకుంటాను నేను, ఆ వయసులోనే ఆరో క్లాసే.
ఆరో క్లాసా? ఓకే.
ఇంత చిన్న వయసులోనే ఈ పిల్ల ఇంత చురుగ్గా ఆడుతుందంటే వాళ్ళకి ఎంత, అది కూడా పరిగెట్టడం కాదు, రన్నింగ్ కాదు, హళ్ళు అది హైట్ అడిల్స్ మీద పరిగెట్టడం అనమాట.
అడల్ట్స్.
అమ్మ వద్దమ్మా ఆట వద్దాం, పడిపోయినా చేసినా కాలు చేయి ఇరిగిపోద్ది, మన్నటలు తట్టుకోలేమమ్మా అని దెబ్బలాడేదాన్ని.
ఓకే.
లేదమ్మా నాకు ఇంట్రెస్ట్ ఉంది, నేను ఆడుతానమ్మా వెళ్తానమ్మా అని తను ప్రోత్సహించి మాటలు చక్కగా ఆడేది సరదాగాను. సర్లే ఇంకా వేసిన తర్వాత తను అలాగ అలాగ ఒక ఐదారు గోల్డ్ మెడల్ తీసుకొచ్చిందండి ఇంటర్ వరకు.
ఉమ్.
హైదరాబాద్ తీసుకొని వెళ్ళి ఒక కోచ్ సార్ ఏమో తీసుకెళ్ళి అప్పచెప్పి హాస్టల్కి అప్పచెప్పేసి వచ్చేసారు. వచ్చిన తర్వాత నువ్వు అంచెలంచెలుగా అలాగే వెళ్ళిపోతున్నావమ్మా, ఆడపిల్లని చూస్తే భయం వేస్తుంది, నువ్వు వెళ్ళొద్దని చెప్పినా సరే లేదమ్మా పర్వాలేదు, నాకు హాస్టల్ ఫుడ్ నాకు ఎక్కడ పంపించరు, నాలుగు గోడల మధ్యన ఉంటాను, ప్రాక్టీస్ చేస్తాను, చదువుకుంటాను అనేసి అలా అక్కడ విజయ మన హైదరాబాద్లో కూడా చక్క చేసి అక్కడ రెండు మూడు సంవత్సరాలు ఉన్నదండి.
ఉమ్. ఉమ్.
రిలయన్స్ వాళ్ళు అక్కడ స్టేడియం ఉంది అంబానీ గారి తాలూకుది, అక్కడికి వెళ్ళిపోతావు ఏంటంటే తను అక్కడికి నాకు చెప్పేసి అక్కడికి సార్ తీసుకెళ్ళి అప్పచెప్పేశారండి.
అంబానీ వాళ్ళు. ఉమ్.
అక్కడ ఒక నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అక్కడ కూడా కోచ్ తీసుకొని అక్కడే మెడలు కొట్టిందండి.
ఓకే.
ఆ కోచ్ ఎవరంటే ఫారెన్ కోచ్ అనమాట.
ఓకే.
ఫారెన్ కోచ్ అయితే అతను చాలా బాగా చే చేయడం చేసిన తర్వాత ఇంకా ఎక్కడికి వెళ్ళి తిరిగి ఉండేది కాదండి, తను కష్టపడేది, ఆ కష్టాన్ని ఫలితం తగ్గ మెడలు కూడా తెచ్చేది.
ఉమ్.
ఇంకా అక్కడి నుండి ఇంక ఈ పిల్లకి ఇంకా ప్రాక్టీస్ బాగా కావాలనేసి మన ఆంధ్రాకి నేషనల్ తెచ్చింది, మన ఇండియా నేషనల్ తెచ్చింది.
ఉమ్.
ఇప్పుడు ప్రపంచానికి నేషనల్ మన మన ఒలింపిక్స్కి ప్రాక్టీస్ అవుతున్నాం. బొంబాయి బొంబాయి వెళ్ళి బొంబాయిలోని మళ్ళీ అక్కడ పెసర కోచ్ తీసుకొని ట్రైనింగ్ తీసుకొని ఇప్పుడు olympics సెలక్షన్ అయిందండి.
ఉమ్. ఉమ్. ముంబైలో ఎక్కడ ఉండేవారమ్మా అదే coaching?
Bombay మరి ఇక అంబానీ గారు హాస్టల్ అండి మరి అది తన తన రిలయన్స్ ఫౌండేషన్ అక్కడ తీసుకున్న తర్వాత అక్కడ రెండు మూడు సంవత్సరాలు పెట్టి అక్కడ భోజనం అన్నీ మేము కూడా వెళ్ళామండి, చూసాము, బాగుంది అమ్మాయికి సదుపాయం అన్నీ బాగుంది.
Okay. Reliance phone. Okay. ఆ.
ఇంకెంతకంటే అవకాశం భగవంతుడు ఇచ్చాడంటే మనం పెట్టలేనప్పుడు తను ఇచ్చినప్పుడు మనం ఇంకెందుకనేసి మనం అమ్మాయిని కూడా ఇంక మేమేం అనలేదండి, ఇంకా బాగా చెయ్యం, ప్రోత్సహించాం. ఇప్పుడు olympics కూడా సెలక్షన్ అయిందని మరి అక్కడికి వెళ్ళి మెడల్ తెస్తుందని తల్లిగా నేను ఆనందిస్తాను.
ఓకే.
మరి ఈ కాలనీ ఇప్పుడు ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా సూటిపోటు మాట్లాడుతుండరు, ఆడపిల్లని పంపించడం అంత అవసరం అలాగే దెబ్బలాడారు.
ఉమ్.
తను ఒకటే ధైర్యం చెప్పింది, నువ్వు వాళ్ళని మాట వీళ్ళని మాట వినకమ్మా, నాను అది మంచి అయినా చెప్పుకుంటారు చెడ్డైనా చెప్పుకుంటారు, నీకు ఇష్టం ఉంటేనే నువ్వు పంపించి ఎక్కడికైనా, లేకపోతే మాని అనేసి అంటే, లేదా నా గురించి కాదు మరి వాళ్ళ మాటలు బట్టి నాకు కొంచెం బాధ అనిపిస్తుంది అంతే, ఇంకా అవన్నీ నువ్వు పట్టించుకోకు, నేను బాగా చేస్తాను కదా, కొంచెం చెయ్యిపోతే వెళ్ళిపోవడానికి బాగా చేస్తాను, అంచెలంచెలుగా వెళ్తాను కాబట్టి నాకు ఇల్లు కూడా బాగా చూసుకుంటాను రమ్మా అనేసి తనకి విరాళాలు కూడా చాలామంది ఈ నేషనల్ వస్తేప్పుడు చాలామంది సహాయం చేశారండి. ఎమ్మెల్యేలు ఏంటి మన మన జగన్ గారు ఏంటి అందరూ ప్రోత్సహించారండి. ప్రోత్సహించుతూ ఇంకా అక్కడి నుండి వాళ్ళు తీసుకెళ్ళి ఈ olympics కూడా సెలక్షన్ అయ్యింది. నిన్న ఏడో తారీఖుకి ఒలింపిక్స్కి వెళ్తుందండి. ఇక్కడ మంచి స్టేడియం ఉంటే నాలాగా ఎక్కడ అక్కడ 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 వెళ్ళకుండా ఇక్కడే కోచ్ నేర్చుకొని ఇక్కడి నుండి ప్రయాణం చేయాలనుకుని ఎక్కడికైనా చేయొచ్చు. మరి ఈ మీడియా తరపుని మన మన సీఎం సార్కి వాళ్ళకి చక్క మంచి స్టేడియం ఉండి మన విశాఖపట్నం నుండి శ్రీకాకుళం విజయనగరం పిల్లలందరూ వెనకబడిపోయి ఉండిపోతారమ్మ. చాలామంది నానాట ఆశ చాలామందికి ఉంటుంది కదా, చాలామంది తల్లిదండ్రులు కూడా ఇలాగ వెనక పెట్టేస్తారు, ఇలా పంపించాల్సి. అదే ఇక్కడి నుండి కోచ్లు మంచిగా ఉంటే మనం ఎంత దూరమైనా వెళ్ళగలం. మన విశాఖపట్నం నుండి కోచ్లు ఉన్నారు, మన అడగనాన్న బాగుంటుందని మంచి ధైర్యం కూడా వస్తుంది. నా తరపున నువ్వు, నేనైతే రానని నాకు అవ్వదు కదమ్మా, మీడియా తరపున నా నా తరపున నువ్వు అడుగు అని నాకు రెండు మూడు సార్లు చెప్పిందండి. కానీ నాకు కూడా ఇప్పుడు ఇప్పుడు ఈ కొండ మీద వాళ్ళందరూ అలాగే అంటారు, ఈ చుట్టుపక్కల సమ్మేరి వాళ్ళందరూ, మా మీ మీ పాప నాకు ఒకప్పుడు అన్నాం కానీ ఆడపిల్ల ఇంత ధైర్యంగా వెళ్ళిందంటే మా పిల్లలు కూడా పంపిస్తాం.
హ్మ్. మా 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 పిల్లలు కూడా మా హ్మ్.
మరి బాక్సింగ్ ఒక అమ్మాయి నేర్చుకుంటుందండి మా కొండ మీద.
ఆ! ఓకే.
మరి అలాగే ఆ అమ్మాయికి కూడా మరి మా నాకు పేదరికమే, ఫుడ్డు గట్ట కొంచెం కష్టమే.
హ్మ్.
మరి కైలాస పరుపు నేర్చుకుంది, ఆ అమ్మాయి కూడా రెండు మూడు మెడలు కొట్టింది.
హ్మ్. ఓకే.
మరి ఇలాగే కోచ్ సార్లు మంచి కోచ్ సార్లు ఉంటే ఎక్కడికైనా వెళ్ళాలి, ఇలాగే సాధించాలని ఏ ఏ ఆడపిల్లకైనా ఏ అబ్బాయిలకైనా కోరిక అనేది ఒకటి ఉంటుంది. మంచి స్టేడియం మన విశాఖపట్నానికి, మంచి హాస్టల్, కోచ్, మరి కోచ్లు పెడితే ఇంతకంటే ఎక్కువ మెడలు తెస్తారని, మా అమ్మాయి కంటే ఇంకా ఎక్కువ మంది సాధించుతారని రిక్వెస్ట్ చేస్తున్నాం గవర్నమెంట్ని.
చేస్తున్నారు గవర్నమెంట్. ఓకే. అమ్మాయి ప్రాక్టీస్‌కెళ్ళినప్పుడు ఎటువంటి అవధ అవరోధాలు ముఖ్యంగా మీకు కలిచివేసిన సంఘటన ఏదైనా ఉందా అటువంటి సందర్భంలో?
చాలా చాలా బాధ అనిపించిందండి. ఎంత బాగా చేసిన అమ్మాయిని మేము వెనక తొక్కియాలనుకున్నాము, పిల్లని వెళ్ళవ్వకుండా చెయ్యాలనుకున్నాము.
హ్మ్.
ఇప్పుడు బాధ అనిపిస్తుంది, అయ్యో తన కో కోరిక ఈరోజు నెరవేరింది కాబట్టి ఎంతో సంతోషంగా ఉంది.
హ్మ్.
అదే మనం ఇంట్లో ఉంటే తను ఎంత బాధపడినో ఈరోజు సాధించవలసింది నేను సాధించవలసింది ఇలాగ అయిపోయినా నేను ఎంతో బాధపడినా ఒకరోజు బాధపడతానండి. కానీ తన కష్టాన్ని కూడా చూస్తే ఒకరోజు మరి మే టీవీలో గట్రా చూస్తాము, తను కష్టపడిన కష్టం గట్రా పేకలు తెగిపోయినట్టుగా ఉదయం సాయంకాలం ప్రాక్టీస్ చేసుకోవాలంటే మరి బాధ అనిపిస్తుంది.
హ్మ్.
బాగా ఒక వైపు బాధ అనిపిస్తుంది, సాధించినందుకు సంతోషం అనిపిస్తుంది. పది మందికి ఇప్పుడు ఆదరణగా నిలబడ్డది అనమాట. జ్యోతిలా జ్యోతిలాగా మేము చేస్తే ఇంత పేరు వస్తుంది కదా అనేసి పది మంది కూడా తను ప్రోత్సహించుతున్నారు.
ఆదర్శంగా.
జ్యోతికి అందరూ మరి విశేష చెప్తున్నారు. మరి మీడియా వాళ్ళ తరపునే కాదు, కొండ తరపునే కాదు, మా చుట్టాల బంధువుల తరపునే కాదు, మాది అసలు రండి మజ్జిపేట అండి, మన రేవిడి పద్మనాభం దగ్గర.
హ్మ్. ఓకేనండి. ఓకే.
మరి బ బతుకు తెరుగున్న రోజుల్లో పంటలు పరిసరాలు లేక బతుకు తెరుగు నుండి నేను వచ్చేసానండి మా మ్యారేజ్ అయిపోయిన తర్వాత.
విశాఖపట్నం.
కూలీ నాలి చేసుకుని బతుకునేసరికి మరి ఆ అబ్బాయి అమ్మాయి ఇక్కడే పుట్టారు. మరి మా అనకూడదు కానీ ఆ ఊర్లోని మా పల్లెటూరు పిల్ల ఇంత గర్వంగా ఉన్నదని ఇప్పుడు మా వాళ్ళు అందరూ ఫోన్లు చేసి మన మన ఊరి పేరు కూడా మాకు పేరు తెచ్చిందమ్మా అనేసి వాళ్ళు కూడా చాలామంది హ్యాపీగా ఉన్నారండి.
హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఓకే. జ్యోతి బ్రదర్‌గా చిన్నప్పటి నుండి అన్న చెల్లెళ్ళు అంటే కొట్లాట, టామ్ అండ్ జెర్రీ లాగా ఉంటాయి. ఇప్పుడు మీ మీతో పాటు కలిసి పెరిగిన మీ చెల్లి ఈ స్థాయికి వెళ్ళడానికి మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
తను వెళ్ళేటప్పుడు స్పోర్ట్స్కి వెళ్ళి రాత్రి తొమ్మిది పది అయిపోతుండేది.
ఆ!
ఈ టైం వరకు ఏంటని భయప అదే చాలామంది ఫోన్ చేసేవారు అన్నమాట. మీ చెల్లి ఇంకా తొమ్మిది అయిపోతుంది, రోజులు బాగోలేవు, ఈ టైంలో ఒక్కరితే నడుచుకొని వస్తుంది, ఈ టైం వరకు ఎందుకని చాలామంది చెప్పేవారండి.
హ్మ్. ఓకే.
ఆ టైంలో ఏంటంటే మేము కూడా ఇంటి దగ్గర ఎవరు ఉండేవాళ్ళం కాదు. మా నాన్నగారు డ్యూటీకి వెళ్ళిపోయారు, మా అమ్మగారు డ్యూటీకి వెళ్ళిపోయారు. నేను మార్నింగ్ స్కూల్ అది చేసుకుని రాత్రి చికెన్ పకోడీ షాప్ అని చెప్పి రాత్రి ఏడు ఏడు ఆరు అయితే నేను వెళ్ళిపోవాలండి.
ఆ! అవును.
ఇంటి దగ్గర ఎవరు ఉండరు, నువ్వు ఆరు గంటలకు వచ్చేసేయ్ అని చెప్పేవాళ్ళమండి.
ఆ!
అయినా సరే తను రాకుండా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండేది.
ప్రాక్టీస్
ఒక రెండు సార్లు గ్రౌండ్ దగ్గరికి వెళ్తే తను ఇంకా అక్కడే ప్రాక్టీస్ చేసుకుంటుంది.
హ్మ్.
ఎనిమిది తొమ్మిది అయిపోతుంది, ఇప్పుడు వరకు నీకు ప్రాక్టీస్ ఏంటంటే గేమ్స్ ఉన్నాయి, నాకు గేమ్స్ ఉన్నాయి, దానివల్ల ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది ఎనిమిది తొమ్మిది వరకు, కాంపిటీషన్స్ ఉన్నాయి ఆ టైంలో అనేసి.
హ్మ్. కాంపిటీషన్. ఓకే.
ఆ టైంలో నేను అయినా సరే వినకుండా నువ్వు ఈ టైం వరకు అంటే ప్రాక్టీస్ అది వద్దు అని చెప్పేసి కొట్టేసి తీసుకురావడం అయ్యిందండి.
ఆ! ఆ!
ఆ టైంలోనే కొట్టేసి తీసుకొస్తే ఆ టైంలో అన్నదన్నమాట, నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది చదువుకుంటే గేమ్స్ నేను ఇంకా బాగా ఆడుతాను, నాకు చాలా ఇంట్రెస్ట్ వస్తుంది గేమ్ ఆడే కొలది చెప్పడం జరిగింది.
ఆ! ఓకే. ఓకే.
మళ్ళీ నువ్వు ఇల్లు వదిలేసి ఆడపిల్ల వెళ్తే కొద్దిగా భయమే కదమ్మా, అంత దూరం వెళ్ళడం కొద్దిగా కష్టం అది ఇది అంటే, లేదు నీకు ఏ భయం లేదు, వాళ్ళ కోచ్ సార్ దగ్గరుండి మీకు డైలీ ఫోన్ చేయించి మీకు భరోసా నేను ఉంటాను, మీరు ఏం భయపడకు, ఆడపిల్ల కదా అని మీరు ఆపేయకండి అని చెప్పేసి అనగానే మేము పంపించడం జరిగింది.
హ్మ్.
అక్కడి నుండి అంచెలంచెలుగా హైదరాబాదు, భువనేశ్వరి అలా తిరుగుతూ ఇప్పుడు ఇక్కడి నుండే కాకుండా తను ఏకంగా ఇంటర్నేషనల్కి వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే మన అమెరికా అని, ప్యారిస్ అని అక్కడ అక్కడే ఉంటుందన్నమాట.
ప్యారిస్. అవును.
ప్యారిస్ ప్రజెంట్ అయితే ప్యారిస్లో ఉంది ఇప్పుడు ఒలింపిక్స్లోని.
olympics.
అయితే అక్కడ ఉంటున్నప్పుడు మనకి ఫోను ఒక రోజు రెండు రోజులు కానీ ఫోన్ అవ్వలేదంటే మాకు కొద్దిగా కంగారు వస్తూ ఉంటుంది. అదే ఆడపిల్ల ఒక్కరితే ఉంది కదా, ఏమైంది ఏమైంది అనేసి.
హ్మ్.
తను ఏ టైం అయినా రాత్రి పన్నెండు ఒంటి గంట అయినా మా మిస్డ్ కాల్ చూసి, అంటే ప్రాక్టీస్లో ఉందంటే తను ఏంటంటే ఒక ఆరు ఏడు గంటలకి ప్రాక్టీస్లో ఫోన్ ఎత్త లిఫ్ట్ చేయదండి.
ఆ!
ఫోన్ లిఫ్ట్ చేయకుండా రాత్రి పది తొమ్మిది పన్నెండు పదకొండు ఆ టైంకి చూసి ఖాళీ అవగానే అప్పుడు ఫోన్ చేసి మీరు ఏం కంగారు పడకండి బాగానే ఉన్నాను అని ఏ టైంకి ఆ టైం ఫోన్ చేస్తూ చెప్తుంటుంది.
ఓహ్!
ఇప్పుడు ఏషియన్ గేమ్స్ మెడల్ కొట్టినప్పటి నుండి ప్రతి ఒక్కరు కంగ్రాచులేషన్ చెప్పి ప్రతి ఒక్కరు ప్రౌడ్గా మీ చెల్లి ఎంత దూరం వెళ్ళిందంటే ప్రతి ఒక్కరు మా చెల్లి, మా ఎవరికైనా చెప్పాలనుకున్నా సరే మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లి రా, మా చెల్లి మాతో పాటు ఇక్కడ చిన్నప్పటి నుండి తిరిగేది అని ఫోటోలు తీసుకొని మా ప్రతి ఒక్కరు గ్రూపుల్లో కూడా షేర్ చేసి ఇలా తను ఏ ఒక్క మెడల్ కొట్టినా సరే ఏదో ఒక ఈవెంట్లో పాల్గొన్నా సరే నాకు ఏదో చిన్న లింక్ పంపిస్తుంటుంది.
ఆ! ఓకే.
ఆ లింక్ నేను స్టేటస్ పెట్టడం కానీ లేదంటే ఏదో గ్రూప్లో షేర్ చేయడం కానీ చేస్తాను.
ఆ!
నేను ఒక్కటి చేయగానే దగ్గర దగ్గర అది ఒక ఇరవై ముప్పై మంది నేను పెట్టగానే ఇంకొకరు, ఇంకొకరు పెట్టగానే ఇంకొకరు, ప్రతి ఒక్కరు కంగ్రాచులేషన్ సిస్టర్, కంగ్రాచులేషన్ సిస్టర్స్ అని ప్రతి ఒక్కరు పెడుతూ ఉంటారండి.
ఆ!
ఆ పెట్టగానే మాకు చాలా గర్వంగా ఉంటుంది, ఏమో ఇంతమంది ఆల్రెడీ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారని. తర్వాత ఈ olympics సెలెక్ట్ అయినప్పుడు కూడా చాలా చాలామంది కంగ్రాచులేషన్ చెప్పడం.
పాప ఇలాగా ఆహ్, పై స్థాయిలకి వెళ్తున్నప్పుడు కుటుంబ ఆర్థిక పరిస్థితులు మీకేమైనా బాధను కలిగించాయా ఒకప్పుడు?
మరి బాధను కలిగించాయంటే వాళ్ళ నాన్నగారికి ఆరోగ్యం బాగుండేది కానీ పిల్లలు చూస్తే చిన్నోళ్ళు. నేను బాధపడేదాన్ని మరి వీళ్ళు ఎలాగా పోషించడం చేయడం బాధపడితే. కానీ వాళ్ళ నాన్నగారు ఏంటంటే మా ఎల్లిచ్చేవారు కాదు. మన పల్లెటూరులో ఏంటంటే మరి పనులకి గట్రా ఎల్లిచ్చేవారు కాదు.
హ్మ్.
అక్కడ మనం ఊరొగ్గి వెళ్ళిపోచ్చాం కాబట్టి ఇక్కడ ఎలా కష్టపడినా ఎవరేం అడిగిన వాళ్ళు ఎవరు లేరు, మన పిల్లలు మనం పెంచుకోవాలి కదా అనేసి మరి అతనికి కొంచెం రింక్ అలవాటు ఉండేదండి.
హ్మ్.
దాన్ని బట్టి ఆరోగ్యం ఒకటి బాగుండేది కాదు, ఆస్మ ఉంది. అలా ఉంటే మరి ఇంకెలాగో ఒకలాగా ఒప్పించి పిల్లలు మనం ఏదో పని చేయ మన పిల్లలకని ఇది అవ్వాలి కదా అని పిల్లడు బాబు కూడా టెన్త్ వరకు చదివాడు. చదివిన తర్వాత అమ్మ కష్టపడుతుంది, నాను ఏదో ఎక్కడొక్కడ చేసుకుంటే టెన్త్ చదువుతున్న పిల్లడు సాయంకాలం పూట ఎక్కడో ఒక రెండు వేలు మూడు వేలు ఇస్తామంటే తను చదువు నేను దెబ్బలాడేదాన్ని, బాబు చదువుకో రేపు పొద్దున్న నీకు ఏదైనా వస్తుంది అలా కదమ్మా నువ్వు ఒక్కదాని ఏడు కష్టపడతావు మా నాన్న చూస్తే అలాగనేసి తను కూడా నేను ఏదో ప్రైవేటు మన సాయంత్రం పూట కదమ్మా నేను స్కూల్ చదువుతున్నా అలా అన్నీ కూడా కష్టపడడం కూడా తనకి ఎంతో కలిసి మా బాధపడుతుండేది. అయ్యో మా అమ్మ కష్టపడుతుంది, అన్నీ కష్టపడతాడు, నేను కూడా ఈ ఈ రన్నింగ్లో అప్పుడు చాలామంది ఏంటన్నారంటే నీకు స్పోర్ట్స్ కోటాలో నీకు జాబ్ వస్తుందని ఈ సార్లు చెప్పడం చేయడం వల్ల తనకి మైండ్లో ఏంటంటే ఆహా నేను ఎంత కష్టపెడితే అంత నాకు రేపు పొద్దున్న లైఫ్ బాగుంటుంది, నా జీవితం బాగుంటుంది, మా అమ్మ నాన్న నేను చూడగలను అని తన మగోడులాగా నేనే సాధించుతాను, నేను ఎప్పటికైనా నేను సాధించి తీసుకొస్తాను, మా అమ్మ నాన్న పేరు తెస్తానని తన మైండ్లో అది ఒకటి ఉండిపోయిందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్నప్పుడు కానీ చూసిన బాధలు పెట్టి మంచి ఇల్లు ఒకటి లేదు ఒకటి అప్పుడు ఎప్పుడంటే మొన్న మొన్న బాబు మ్యారేజ్కి అయితే కొంచెం అప్పు చేసి అంతా కలిపి కొంచెం కట్టుకున్నామంటే మరి ఇల్లు బాగోపోతే పిల్లలైనా సరిగ్గా ఇవ్వరు కదా అనేసి అది శుభ్రం చేసుకున్న తర్వాత అదనేది ఎప్పుడైనా మీకు అమ్మ మీకు మంచి ఇల్లు కట్టించుతాను, నేను జాబ్ చేస్తాను తన కోరిక నాతో చెప్పేది, ప్రోత్సహించేది అనమాట ఎప్పుడూను.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
నీకు బాధ ఉండవమ్మా, నేను కష్టపడతాను, రేపు పొద్దున్న నేను సాధించుతానమ్మా, రేపు గవర్నమెంట్ తరపున ఏమైనా అవకాశం వస్తుందమ్మా తను నాకు ధైర్యం చెప్పింది.
హ్మ్.
తను ముందుకు సాగేదండి. ఆ ముందు సాగి తను అప్పుడుగా చిన్నప్పుడుగా నా వెంటలాంటి మాత్రం నేను బాగా కష్టపడాలి, ఒక మంచి పేరు తెచ్చుకోవాలి, అమ్మ నాన్నకి బాగా చూసుకోవాలి, తన మైండ్లో అది ఒకటి ఉండిపోయేదండి.
హ్మ్.
ఉండిపోయిన తర్వాత భగవంతుడు కూడా దానికి అవకాశం ఇచ్చాడండి. చాలామంది సార్లు కూడా దాన్ని ప్రోత్సహించారండి. ఈ ప్రపంచకానికి మొత్తం మీద మనకు మన మంచి పేరు తెస్తుందని తల్లిగా నేను ఆశించుతాను. తన పడిన కష్టాలకి ఆ ఫలితం ఇస్తాడని సంతోషిస్తాను.
ఇది యర్రాజీ జ్యోతి వాళ్ళ పేరెంట్స్ చెప్తుంది. olympics ప్యారిస్లో జరుగుతున్నాయి. ఈ నెల ఆగస్టు ఏడో తారీఖున ఆమె ఇండియా తరపున ప్రపంచ దేశాల్లో పాల్గొన్నటువంటి ఒలింపిక్స్లోని ప్రపంచ క్రీడా మైదానంలో మన సువర్ణ పతాకాన్ని ఎగురవేయబోతున్నారు. అదేవిధంగా మన ఇండియాకి తన తరపున గోల్డ్ మెడల్ తీసుకురావాలని తెలుగు ప్రజల తరపున, అదేవిధంగా ISM MEDIA తరపున కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ మోహన్తో గణేష్ కోట్ల, ISM MEDIA, vizag.